అని చెప్పి అయిష్టంగానే ఇచ్చేవాడు. ఆ రోజు ఆ చప్పట్లంటే ఎంత వ్యతిరేకతో, ఈ రోజు అవే చప్పట్లంటే ఎంత ఆరాటం అండి. గట్టి కొట్టండి. Very good. చప్పట్లు కొడితే ఎవరికి ప్రయోజనం? ఓయేమో అన్నీ తెలిసినాయి మీకు. ధ్యానం చేయటానికి ఉండదు వీలు. ఎవరిని అడిగినా ధ్యానం మంచిదే కానీ సమయం లేదు సార్, మాకు వీలు కావట్లేదండి, టైం లేదండి అంటారు. అంతే కదా. ధ్యానం చేయటానికి ఉండదు వీలు, ధ్యానం చేస్తే వంగుతాయి అందరి కీళ్ళు, ధ్యానం చేయటానికి సహకరించదు తోలు, ధ్యానం చేస్తే జరుగుతుంది ఎంతో మేలు, అందుకే పలకాలి ధ్యానానికి జేజేలు. ధ్యానానికి ఉండదు ఫీజు. ఏమంటే ధ్యానం చేస్తే ఫీజు ఇస్తున్నారా మీరేమన్నా? ఇచ్చేటట్టు చెప్పండి, నేను కూడా అడుగుతా. ధ్యానానికి ఉండదు ఫీజు, ధ్యానం చేస్తే పోతుంది అందరిలోని బూజు, ఇక దేనిపై ఉండదు మోజు, ఆనందంగా ఉంటారు ప్రతిరోజు. ధ్యానమే మన కండ, పడద మనపై సమస్యల బండ, ధ్యానం చేస్తే మనసు ఖాళీ కుండ, జీవితం నిండు కుండ, సమాజంలో మన బంగారు కొండ. అన్ని విద్యల కల్లా ఆధ్యాత్మికతే గొప్ప, లేదేది ఇలలో ఆత్మ విద్య కన్నా గొప్ప, ఉండదు ఈ లోకంలో ధ్యానం కన్నా గొప్ప. మీరు చప్పట్లు లేకపోతే నా మాటలు రావు, మీ ఇష్టం. క్షణమైన వెలగదు పచ్చిగడ్డి. పచ్చిగడ్డి దగ్గరికి వెలిగిస్తే ఎలుగు ఎలుగంటే ఎలుగుద్దండి? వెలిగిన క్షణములు చుచ్చుబుడ్డి, చుచ్చుబుడ్డి కొవ్వు ఆ ఒత్తి దగ్గర వెలిగించేసి నేను చెప్పేదాకా ఆగు పేలొద్దు అని చెప్పి ఆగుద్దా? క్షణమైన వెలగదు పచ్చిగడ్డి, వెలిగిన క్షణములు చుచ్చుబుడ్డి, సాధిస్తే చివరి వరకు ఉంటుంది ధ్యానబుద్ధి.
అలలకు అదుపు లేదు, కలలకు రూపు లేదు. నాకు ఎలాంటి కళ రావాలని రాత్రి పడుకుంటే వస్తుందా? సముద్రం దగ్గరికి పోయి అలలకు పోయి అవి అరచేయడం పెట్టి ఆగు అంటే ఆగుతాయా? శిలలకు సూపు లేదు. శిల్పి అందమైన శిల్పం చెక్కుతాడు కానీ చూపిస్తాడా? మనసుకు భాష లేదు. మనసుకి ఏమన్నా హిందీ భాష, హిందీ హిందీ మనస్సును, తెలుగు మనస్సును, ఇంగ్లీష్ మనస్సు అని ఉంటుందా? మనసుకి ఏ భాషలో ఉండదు. ఆత్మకు చావు లేదు. ఆత్మకు చావు ఉంటుందా? అలలకు అదుపు లేదు, కలలకు రూపు లేదు, శిలలకు సూపు లేదు, మనసుకు భాష లేదు, ఆత్మకు చావు లేదు, ధ్యానానికి అలుపు లేదు. ఏ పని చేసినా అలసిపోతాం. ఏ పని చేసినా పావు గంటకు అర్ధ గంటకు అలసిపోతాం. ధ్యానానికి ఎన్ని గంటలు చేసినా అలుపు సలుపు ఉంటుందా? ఇంకా ఎనర్జెటిక్గా ఎంత శక్తివంతంగా ఉంటాం, అవునా? అలల ప్రయాణం తీరం వరకు. అల ఎక్కడ దాకా ప్రయాణం చేస్తాయమ్మా? తీరం తర్వాత ఇంకా ముందుకు వస్తాయా? కలల ప్రయాణం మెలకు వరకు. మీరు ఒక అందమైన కలగంటున్నారు, ఈ వెంటనే మెలకు వచ్చింది, అయ్యోయ్యో మంచి కల వచ్చింది మళ్ళీ రా రా అంటే వస్తుందా? రాదు కదా. ప్రేమ ప్రయాణం పెళ్లి వరకు. ప్రేమలు ఇప్పుడు దాకమ్మా? పెళ్లికి ముందే ప్రేమలన్నీ. పెళ్లికి ముందు చెప్పుకుంటారు, ఆహా గత ఏడు జన్మలు నువ్వు నేనే, రాబోయే ఏడు జన్మలు కూడా మన ఇద్దరం ఎవరికి ఛాన్స్ లేదని చెప్పుకుంటారు. పెళ్ళై సంవత్సరం తర్వాత దసరా మధ్య నిన్ను కట్టుకొని నా జీవితం నాశనం అయిపోయిందిరా బాబు, మా ఇంటి ఎదురుగా కూర్చున్నాను ఆయన మూడు సార్లు అడిగారు, ఆయన చేసుకుంటే నా జీవితం ఎంత బాగుండేదో అని చెప్పి అప్పుడు తెలుస్తుంది. అలల ప్రయాణం తీరం వరకు, కలల ప్రయాణం వెలుగు వరకు, ప్రేమ ప్రయాణం పెళ్లి వరకు, ధ్యాన ప్రయాణం జీవితాంతం వరకు. ఎప్పటిదాకా ధ్యానం? గత ఆదివారం చేసాం చాలే అనుకుని సరిపోయిందా? ఆకలైన శరీరానికి ఆహారం ఎంత అవసరమో అలసిపోయిన మనసుకు కూడా ధ్యానం అంతే అవసరము. పచ్చదనం ప్రకృతికి అందం, మంచితనం మనిషికి అందం, ధ్యానమే జీవితానికి అందం, పిరమిడ్ ధ్యానమే విశ్వానికి అందం. ధ్యానాలు ఎన్నో రకాల ధ్యానాలు ఉన్నాయి, నూట పద్దెనిమిది రకాల ధ్యానాలు చెప్తున్నాను. కానీ అన్నిట్లో కల్లా అత్యంత శక్తివంతమైన ధ్యానం పిరమిడ్ ధ్యానమే.
శ్వాసలు పెరిగితే ఆయాసం, శ్వాసలు తగ్గితే పాయసం, ఇకపై ఉండదు నీరసం, ప్రతి పని సునాయాసమే. శ్వాసలు అసలు మనకి శ్వాసల సంగతి తెలుస్తుందా? ఆశలు మాత్రం బాగా తెలుసు ప్రతి ఒక్కరికి. ఆశ ఆశ అనేది అందరికీ తెలుసు. కానీ శ్వాస ఉందో లేదో కూడా తెలియనటువంటి ఒక అమాయకత్వం, అజ్ఞానంగా ఉంటాం మనం. పాపం ఆ సృష్టికర్త మనం గుర్తు పెట్టుకొని ప్రతి శ్వాస నీ ప్రమేయం లేకపోయినా ఆటోమేటిక్గా ఇచ్చేటువంటి ఆ సౌకర్యాలు మనకి ఇచ్చాడు కాబట్టి బ్రతికిపోయాం. కానీ గుర్తు పెట్టుకొని శ్వాస పీలిస్తేనే మనం ఉంటామనే సంగతి తెలిస్తే నూటికి తొంభై శాతం ఉండం. ఇప్పుడు జయగురు అనేవాళ్ళు. అవునా? మరి ధ్యానం సకల భోగకారిణి, సర్వరోగ నివారిణి, సత్యజ్ఞాన ప్రసాదిని, సంకల్ప శక్తిదాయని చెప్పి ధ్యానం యొక్క అర్థాన్ని పరమార్థాన్ని సూక్ష్మీకరించి కేవలం నాలుగే నాలుగు మాటలు ఈ ప్రపంచానికి పంచినటువంటి ఋషి కాని ఋషి ఆయనే బ్రహ్మర్షి పితామహ పత్రిజీ. మరి ఇప్పుడు ఈ ధ్యానాల గురించి మిమ్మల్ని అందరినీ మైమర్పించే విధంగా నేను కూడా ఎంతో పరవశంతో ఈ ధ్యాన కవితలు చెప్తూ మీ ముందు చెప్పడం జరిగింది. కానీ పదిహేను సంవత్సరాల క్రితం ఇదే ధ్యానాన్ని గురించి ఎంత అపహాస్యం చేశానో, ఎంత హేళన చేశానో, ఎంతగా వ్యతిరేకించానో ఆ మాటలు చెప్పమంటారా మీకు? ఒకసారి ఒక పా పేపర్ చదువుతుంటే పేపర్లో పాంప్లెట్ కింద పడింది. ఆ పాంప్లెట్లో నాలుగు పదాలు చదివాను. ఏం రాసి ఉన్నాయంటే అందులో, ధ్యానం సకల భోగకారిణి, ధ్యానం సర్వరోగ నివారిణి, ధ్యానం సంకల్ప శక్తిదాయిని, ధ్యానం సత్యజ్ఞాన ప్రసాదిని అని నాలుగు పదాలు చదివిన తర్వాత ఎక్కడ లేని కోపం, కసి, ఆవేశంతో ఆ పేపర్ నలిపి ఉండదొట్టి చెత్తబుట్టలకు పారేశాను. రాసినాడికి బుద్ధి లేదు, పంచేవాడికి బుద్ధి జ్ఞానం లేదు. ఏమిటి పిచ్చి రాతలు, ఇంత అజ్ఞానమైన మాటలా? ధ్యానం భోగం అంటే, భోగం అంటే ఆనందం. ధ్యానం అంటే ఏం చేయాలి? కళ్ళు మూసుకొని కూర్చోవాలి. కళ్ళు మూసు కూర్చుంటే ఆనందాలు వస్తాయా? కళ్ళు తెరిచి మన సుందరమైన దృశ్యాలు చూస్తే ఆనందం, కానీ కళ్ళు మూసుకుంటే ఆనందం ఏంటి? ధ్యానం సర్వరోగ నివారణి, ఒకటి రెండు కాదు, అన్ని రోగాలు తగ్గుతాయి. ఇదే నిజమైతే అందరు కళ్ళు మూసి కూర్చుంటే రోగాలు తగ్గితే ఇంక ఈ కోట్ల మంది రోగులు ఎందుకు, ఈ హాస్పిటల్స్ ఎందుకు, డాక్టర్లు ఎందుకు? అందరు కళ్ళు మూసి కూర్చోవచ్చు కదా.
ఇంకా మరి అజ్ఞానపు మాట, అమాయకత్వపు మాట ఏంటంటే ధ్యానం సంకల్ప శక్తిదాయని. అంటే కళ్ళు మూసుకొని సంకల్పాలు పెడితే అన్నీ నెరవేరుతాయా? అందరూ కూర్చొని నేను అదానీ కావాలి, అంబానీ కావాలి, బిర్లా కావాలి, టాటా కావాలి, లేకపోతే నా వ్యాపారం పది రెట్లు పెరగాలి, అందరు సంకల్పాలు పెట్టుకొని కూర్చుంటారు కదా, నెరవేరుతాయా? ఇంత పిచ్చి రాతలు రాసినటువంటి ఆ గురువును నమ్మకూడదు అని చెప్పి అంతగా వ్యతిరేకించిన నేను తీరా అనుకోని విధంగా ఈ ధ్యాన జీవితంలోకి నెట్టబడ్డ తర్వాత ఆ నాలుగు పదాలని ప్రత్యక్ష అనుభవంతో ఎలా చవిచూశానో క్లుప్తంగా చెప్తానండి.